నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అనకాపల్లి జిల్లా మద్యం వ్యాపారులు చేతులెత్తేస్తున్నారు. ఇక వ్యాపారాలు చేయలేదంటూ మద్యం దుకాణాల డీలర్లు ఎక్సైజ్ అధికారికి షాపుల తాళాలు అప్పగించేశారు. జిల్లా వ్యాప్తంగా 156 మద్యం షాపులు ఉన్నాయి. మార్జిన్ 20% అమలు చేయాలని జిల్లా ఎక్సైజ్ కార్యాలయం వద్ద నిరసనకు దిగిన గుత్తేదారులు దుకాణాల నిర్వహణ వల్ల చేతి చమురు వదులుతోందని, అయినా తమను దొంగల్లా చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యల సంగతి 15 రోజుల్లో తేల్చాలని, లేదంటే దుకాణాల తాళాలు ఎక్సైజ్ శాఖకు అప్పగించేస్తామని స్పష్టం చేశారు. అనకాపల్లి జిల్లా మద్యం దుకాణాల గుత్తేదారులు.
ఏం సార్, ఆర్థికపరమైన ఇబ్బందులు. మోసం చేశారు కదా, దాన్ని నమ్మకం ఏదో అధికారులు చిన్న ఓవర్లుక్ వాళ్ళు అవసరమే యూనియన్ క్రియేట్ చేస్తుంది. నేను వైన్ డీలరు. గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కానీ, ప్రజలు అడిగిన వారు ఏదైతే హామీ ఇచ్చారో హామీలు నెరవేరుస్తూ, నిజంగా వారు ఇవ్వని హామీలకి ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతుంటే అవి కూడా పరిగణలోకి తీసుకుని వాటిని కూడా పరిష్కరిస్తూ ఈ గవర్నమెంట్ ముందుకు సాగుతుంది కూటమి ప్రభుత్వం. అలాగే మా ఇబ్బందులు కూడా గౌరవ మంత్రివర్యులందరూ కూడా గమనించి మమ్మల్ని కూడా కొంచెం ఒడ్డుకు చేర్చే విధానం ఏదో ఆలోచించి మాకు ఏదైతే అసెంబ్లీ సాక్షిగా ప్రమాణం చేసి చెప్పారో, అసెంబ్లీ సాక్షిగా చెప్పడం అంటే ప్రమాణం చేసినట్టుగా మేము ఫీల్ అవుతాం. అదొక దేవాలయం. దాని సాక్షిగా చెప్పింది కూడా ముఖ్యమంత్రి వారి నోటి ద్వారా వచ్చింది కూడా కింద 20% అని ఆయన నోటితో చెప్పింది. కింద దాన్ని అమలు చేసే విధానంలో లోపాలు ఉన్నాయి. దీన్ని కొంచెం సరిచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అందరినీ కూడా ఆదుకుంటారని సవినయంగా మేము మనవి చేసుకుంటున్నాం. మా ఇబ్బందులు చెప్పడానికే మేము వచ్చాం తప్ప వేరే ఉద్దేశం మాకైతే లేదు. మేము కూడా బ్రతకాలి.
తీసిన రోజు అఫీషియల్గా 20% మీకు మార్జిన్ ఇస్తుందని జీవో రిలీజ్ చేసిందండి ఈ ఆనరబుల్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. ఇప్పుడు అది వచ్చేసరికి ఇప్పుడు 13% కూడా రావట్లేదు. మేము ఆ రోజే విన్నవించుకున్నాం, మార్జిన్ ఈ మార్జిన్ తోటి అయితే వ్యాపారం చేయలేమని. కానీ అతి కష్టం మీద సంవత్సరం పూర్తి చేసి రెండో సంవత్సరం మొదటి వాయిదా కూడా కట్టామండి. అప్పుడు జీవోలో కూడా ఎట్టి పరిస్థితుల్లోని పర్మిట్ రూమ్ ప్రస్తావన ఎక్కడ రాలేదు. సరే, పర్మిట్ రూమ్ లేదని మేము ఏదైతే తక్కువ ఏదైతే స్పేస్ ఉందో అదే షాపులు తీసుకుని మేము వైన్ షాప్ నిర్వహించడం జరిగింది. ఇప్పుడు కొత్తగా జీవో ఇష్యూ చేసి పర్మిట్ రూమ్ కంపల్సరీ చేసిందండి. ఇప్పుడున్న మార్జిన్ మీద పర్మిట్ రూమ్ నిర్వహించే శక్తి ఎవరికీ లేదండి. ఇక్కడ ఉన్న మద్యందారులు ఎవరికి, లైసెన్స్ దారులు ఎవరికి కూడా.
రూమ్ లేకపోయినా సరే పర్మిట్ రూమ్కి ఏదైతే ఫీజు నిర్ణయించారో 7.5 లక్షలు సుమారుగా, అది ఇప్పుడు తప్పనిసరి చేసింది. ఈ విధంగా మాకు మార్జిన్ లేదు సరికదా, ఈ 7.5 లక్షల రూపాయలు పర్మిట్ రూమ్ కట్టాలంటే కత్తి మీద సాము లాంటిది. మేము షాపే రన్ చేయలేమంటే మళ్ళీ 7.5 లక్షల పర్మిట్ రూమ్ నిర్వహించింది. ఈ విధంగా గవర్నమెంట్ తర్వాత 10% పెంచిందండి. గత సంవత్సరం లైసెన్స్ ఫీజు మీద ఈ సంవత్సరం 10% లైసెన్స్ ఫీజు పెంచింది. అంటే దాని అర్థం అండి, లైసెన్స్ దానికి ఆదాయం రాలే.
మొదటిసారిగా వ్యాపారంలోకి వచ్చాను సార్. కేవలం ఏంటంటే 20% వస్తుంది, ఖాళీగా ఉండి బదులు గవర్నమెంట్ అఫీషియల్గా ప్రకటించింది ఖచ్చితంగా నమ్మొచ్చాం. నమ్మి రావడం అంటే నలుగురు ఐదుగురు బంధువులతోనూ స్నేహితులతో కలిపి సుమారు ఒక 50 డీడీలు వేస్తే ఒకటి తగిలింది. ఒకటి తగిలింది ఫోన్ లేదు అదృష్టం అని చెప్పి వచ్చాం. వచ్చిన తర్వాత బాగానే ఉంటుంది బాగానే ఉంటుంది బాగానే ఉంటుంది అనుకుంటే స్టార్టింగ్ ఇప్పుడు వేణుగారు చెప్పినట్టు 9-10% రావడం, తర్వాత ఫిబ్రవరి 10 వరకు ఈ శాతం, తర్వాత ఏమో 13% రావడం, ఖర్చులు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇన్ని కుటుంబాలు బతుకుతున్నాయి. ఒక షాప్ మీద సుమారు డైరెక్ట్గానే ఇండైరెక్ట్గా ఒక 15 కుటుంబాలు బతుకుతున్నాయి. ఆ బతికి బతుకు వాళ్ళకి మేము సరైన న్యాయం చేయలేకపోతున్నాం. మేము ఇచ్చి జీతాలు కూడా టైం కాళ్ళకి ఇవ్వలేకపోతున్నాం. ఇంత ఖర్చులు వ్యవహారాలు ఇన్ని రకాలుగా ఉన్నప్పుడు, ఇంత బడ్జెట్ వచ్చినప్పుడు ఫస్ట్ పెట్టిన కోటి రూపాయలు ఆ 50 షాపులకు సుమారు పెట్టిన డీడీలు పోయినాయి. మళ్ళీ ఇప్పుడు పెట్టుబడులు కూడా వెనక్కి తిరిగి రాని పరిస్థితి వస్తే ఏ రకంగా ఈ వ్యవస్థ నడుపుతూ సుమారు ఒక వ్యాపారం గవర్నమెంట్ ఆఫీషియల్గా అనౌన్స్ చేసిన తర్వాత 80% షాపులు నష్టాల్లో ఉంటే ఇంకా దానికి అర్థం ఏంటో తెలియట్లేదు. ఒక 10 మందికి తిండి పెట్టి వ్యవస్థలో ఉన్న పని అప్పచెప్పి ఓనరు దీనావస్థలోకి పోతే ఏ వ్యవస్థ బాగుపడుద్ది? ఏ వ్యవస్థ బాగుపడుద్ది?